శుభవార్త, ఏపీ ప్రజలకు శుభవార్త అయితే వచ్చేసింది. bharat rice ఏపీకి వచ్చేస్తున్నాయి. మరో 10 రోజుల్లో విక్రయాలు అయితే స్టార్ట్ కాబోతున్నాయి. కదిరిలో ట్రయల్ రన్ కూడా సక్సెస్ అయిపోయింది. ఎన్సిసిఎఫ్ అదేవిధంగా నాఫెడ్ కేంద్రీయ భండార్ స్టోర్స్ ద్వారా విక్రయాలు అయితే చేస్తారు. ఇప్పటికే తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో జోరుగా అయితే అమ్మకాలు జరుగుతూ ఉన్నాయి. సామాన్యులకు ఊరటనిచ్చేలా కేజీ 29 రూపాయలకే bharat rice, బిర్యానీ రైస్ అందించేందుకు రాష్ట్రంలో చురుగ్గా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఉమ్మడి అనంతపురం జిల్లా కదిరిలో 4 రోజుల క్రితమే ట్రయల్ రన్ ప్రారంభించారు.
పెళ్ళికి వెళ్ళేటప్పుడు ఇది వేసుకుని కూర్చోండి. పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాక అవి మార్చుకుంది.
ఇది విజయవంతం కావడంతో మరో 10 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా bharat rice విక్రయాలు అయితే ప్రారంభం. So Food Corporation of India AP శాఖ ఏర్పాటు చేస్తుందన్నమాట. మరో వారం రోజుల్లో ప్యాకింగ్ చేసిన bharat rice FCI గోడౌన్లకు చేరుతుంది. తర్వాత 5-10 కేజీల చొప్పున ప్యాకింగ్ అయితే చేస్తారు. బియ్యాన్ని నేషనల్ కోఆపరేటివ్ కన్సూమర్ ఫెడరేషన్లోని, National Agriculture Cooperative Marketing Federation of ఇండియాలో, నాఫెడ్లోను కేంద్రీయ భండార్ సంస్థల ద్వారా రిటైల్ పాయింట్ల విక్రయాలు అయితే చేస్తారు. ఇప్పటికే భారత బ్రాండ్ల పేరుతో కిలో శనగపప్పు 60 రూపాయలకు, గోధుమ పిండి కిలో 27.5కు విక్రయిస్తున్నారు. తాజాగా bharat rice విక్రయాలు కూడా చేపట్టనున్నారు. సన్నబియ్యం ధరల నియంత్రణలో భాగంగా కేంద్ర ప్రభుత్వం bharat rice అందుబాటులోకి తేవాలని చెప్పేసి నిర్ణయించింది. తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలు ఇప్పటికే bharat rice విక్రయాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఏపీ కూడా వచ్చేస్తుంది అనమాట. సో ఈ నెలాఖరు నుంచి ఏపీలో విక్రయాలు అయితే స్టార్ట్ కాబోతే, సో ప్రతి ఒక్కరూ కూడా సన్న బియ్యం బిర్యానీ రైస్ 29 రూపాయలకి కిలో పొందొచ్చు అనమాట. ఇప్పుడు మనం చెప్పుకున్న సెంటర్లోని కేంద్రాల్లోని అయితే పబ్లిసిటీ అయితే చేస్తారు. ఏపీలో స్టార్ట్ చేసిన తర్వాత అప్పుడు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.